హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Ration కార్డుదారులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్నవారికి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ని చెప్పింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సబ్సిడీపై కందిపప్పు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ నాటికి నిల్వ కేంద్రాలకు కందిపప్పును తరలించనుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా దాదాపు ఎనిమిది టన్నుల కందిని కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ కంది పంపిణీ హాట్ టాపిక్గా మారింది. జనవరి నుంచి అన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయనుంది. అటు తొలిసారిగా రాష్ట్రంలో పండిన కందులను రైతుల నుంచి కొనుగోలు చేసి సరఫరా చేయనుంది. డిసెంబర్ నెలలో నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు లక్షల మందికి సుమారు నాలుగు వేల ఆరు వందల నాలుగు టన్నుల కందిపప్పును కిలో అరవై ఏడు రూపాయలకే అందించింది. అలాగే గిరిజన ప్రాంతాల్లో కంది సబ్సిడీ ద్వారా అందించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రభుత్వం. గత ఏడాది మార్కెట్లో కందిపప్పు ధరలు పెరుగుతూనే వచ్చాయి. ఇక మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షాలకు కంది పంట పూర్తిగా నష్టం వాటిల్లింది. దీంతో ఒక్కసారిగా కందిపప్పుకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లోకి కొత్త పంట వస్తుండటంతో ధర దిగొస్తుంది. కిలో కందిపప్పు నూట పదిహేను రూపాయలు ఉన్నప్పుడు సబ్సిడీపై అరవై ఏడు రూపాయలకే అందించిన ప్రభుత్వం ఆ తర్వాత రేటు నూట డెబ్బై రూపాయలకి పెరిగినా సబ్సిడీని తగ్గించలేదు. మధ్యలో మూడు నాలుగు నెలలు మార్కెట్లో లోటు ఉండడంతో కందిపప్పు సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక ఇప్పటి నుంచి ప్రతి నెలా ప్రభుత్వం కందిపప్పును పంపిణీ చేయనుందని స్పష్టం చేసింది. సో ఫ్రెండ్స్, జనవరి నుంచి అన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో అరవై ఏడు రూపాయలకే కందిపప్పునైతే అమలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.